శ్రీ రావు వెంకట శివకాశ కుమార శ్రీనివాసరావు అనే నేను బొబ్బిలి శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున, బొబ్బిలి కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫీషియో మెంబర్ అయినందున, శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం యెడల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉన్నందున, భారతదేశం యొక్క సార్వభౌమత్వం మరియు అఖండతను సమర్థించుదునని నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించుటకు దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై బొబ్బిలి వేణుగోపాల, జై వల్లభ తల్లి, జై పాలకొండ సర్వే.
హాయ్, నేను మీ MV Naidu. బొబ్బిలి మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సభలో ఎక్స్ అఫీసియా సభ్యునిగా ప్రమాణం స్వీకారం చేసిన బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన సమావేశంలో బేబీ నాయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో సమస్యలపై దృష్టి సారిస్తానని, అధికారులతో నాయకులతో కూర్చొని సమస్యలపై శ్వేతపత్రం విడుదల చేస్తానని, సమస్యలపై దిశానిర్దేశం చేసుకుంటూ బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన అన్నారు. అంటే మొట్టమొదటిసారిగా ఆయన బొబ్బిలిలో కౌన్సిల్లో సాధారణ సమావేశంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 4 మండలాల యొక్క రాబోతున్న అభివృద్ధి కార్యక్రమంలో తన మైండ్లో ఏదైతే ఉందో ప్రజలకు ఏ విధంగా అయితే అభివృద్ధి చేసి మన రాబోయే రోజుల్లో అతని యొక్క మార్కుని కనబరచాలని నిరంతరం కూడా కృషి వసులుగా ముందరకు వెళుతూ ఉన్నారు. అంటే గతంలో అతను రాజకీయాల్లో ప్రత్యక్షంగా లేకపోయినా సరే ఇప్పుడు ఉన్న శాసనసభ్యునిగా తనదైన మార్కు తనదైన శైలిలో ప్రజలకు అందుబాటులో ఉంటారని ఎప్పుడు కూడా మన మధ్యలో ఉంటారు మన బేబీ నాయన. చూస్తూనే ఉండండి MV News. నేను మీ ఎంవి నాయుడు.